ప్రభుత్వ పాఠశాలలో ఒక విప్లవం పేద బిడ్డలకు కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో విద్య ఉండాలి జీవితంలో ఎప్పుడు కానీ వాళ్ళు వెనక తిరిగి మే మాకు కానీ మంచి విద్య ఇచ్చి ఉంటే మేము కానీ ఉన్నత స్థాయిలో ఉంటాము ఆ అవకాశం మా తల్లిదండ్రులు ఈ లేకపోయారు పేదరికము ప్రభుత్వం ఈ లేకపోయింది అనే ఆలోచన ఉండకూడదు అని చెప్పి ఈ భారతదేశంలోనే ఒక గవర్నమెంట్ స్కూల్ ఇంత బాగా చేయగలుగుతామా చేయొచ్చు అనేది మంత్రి నారాయణ గారు దీన్ని నిరూపించి చూపించారు ఆయనకు కానీ ఇదే లైన్ ఆఫ్ యాక్టివిటీలో వ్యాపారాలు ఉన్నా ఈ స్కూల్ నారాయణ స్కూల్కే కాంపిటీషన్ ఇది ఆయన బిడ్డలు అది నడుపుతుంటే దానికి ఛాలెంజ్గా దానికన్నా బాగా చేస్తానని నారాయణ సార్ ఇది స్వయంగా తీసుకొని చేసిన ఈ స్కూల్ పేద అంటే అతి పేద బిడ్డలు కూలీ పని చేసేవాళ్ళు పాసి పని చేసేవాళ్ళు ఆటో డ్రైవర్లు రైతు కూలీ బిడ్డలు వీళ్ళందరికీ ఇటువంటి మంచి విద్య ఒకటి బిల్డింగులు కట్టడం ఎవరైనా కట్టచ్చు దేనికి డబ్బులు ఖర్చు పెడితే బిల్డింగ్ వస్తుంది విద్య రాదు ఇక్కడ విద్య ఇస్తున్నాం దాంతోపాటు బిల్డింగ్ అనేది కాంప్లిమెంటరీ అందరూ బిల్డింగ్ని చూస్తారు బిల్డింగ్ ఎవరైనా కట్టొచ్చు ఇంకో యాభై కోట్లు పెడితే ఆకాశం అంత బిల్డింగ్ వస్తుంది చదువు రాదు ఇక్కడ చదువు ఇస్తున్నారు నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ గవర్నమెంట్ ఉన్న మొత్తం ఎడ్యుకేషన్ నుంచి కావాల్సిన మొత్తం సపోర్టు నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి వస్తుంది ఈ యొక్క స్కూల్తో అయిపోద్దా నెల్లూరులో ఈ యొక్క స్కూల్ కట్టేస్తే అందరికీ ఈ ఫెసిలిటీ సరిపోద్దా లేదు దీన్ని చూపిస్తూ మన మున్సిపల్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ఇంకో నాలుగు స్కూల్స్ని అనేక మందిని ప్రోత్సహించి విపిఆర్ గారిని ప్రోత్సహించి ఒక స్కూల్ని కట్టబోతున్నారు మరి డిఎస్ఆర్ అనే వాళ్ళు ఎవరైతే ఆ హోటల్సు వాళ్ళు పెద్ద బిల్డర్సు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే వాళ్ళని కానీ సిఎస్ఆర్ నుంచి ప్రోత్సహించి ఇంకో అద్భుతమైన బడి వాళ్ళకి ఇది చూపించిన తర్వాత మేము దీనికన్నా బాగా కడతాము అని సో అలాగ ప్రోత్సహించడం కానీ నాయకత్వ లక్షణం ఈరోజు నెల్లూరు ప్రజలే కాదు ఈ రాష్ట్రం ప్రజలు మంత్రి నారాయణ గారు లాంటి వారు ఈ రాష్ట్రానికి ఉండడం మనందరూ అదృష్టం చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఒక ఆలోచన ఉంటే ఈయన ఎగ్జిక్యూటర్ ఈరోజు క్యాపిటల్ కాడి నుంచి ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఆయనతో మాట్లాడాలంటే ఎప్పుడు మేము ఉండేవాళ్ళం మాకే దొరకడు ఫోన్ ఫోన్లో మాట్లాడటంలో ఆయన సమయం లేదు అంత కష్టపడుతున్నాడు దేవుడు ఆయనకి ఇంకా శక్తిని ఇవ్వాలి ఆరోగ్యాన్ని ఇవ్వాలి నెల్లూరు ప్రజలు జీవితకాలం గుర్తుపెట్టుకునే నాయకుడు నారాయణ గారు కానీ తెలియజేస్తున్నాను